Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ కనుక నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాజు పాలవాడి వేషంలో అయితే ఇక వస్తార దగ్గరికి రావడం, ఏదో మత్తు పెట్టేసి కిడ్నాప్ చేసినట్టు ఊహించుకోవడం అయితే జరుగుతుంది. తర్వాత వస్తారా ఇక ఒక్కసారిగా రాజు బావ నువ్వా అని చెప్పి నెట్టేసి ఇక మహేంద్ర సార్ని అయితే మావయ్య మావయ్య అని పిలవడంతో ఇక పారిపోతాడు అనమాట. ఇక ఇదంతా కూడా తెలుసుకొని స్టేషన్కి వెళ్ళి మనుతో చెప్తే దీనికల్లా ఒకటే ప్లాన్ ఉంది, మనకి హెల్ప్ చేసేది ఒక శైలేంద్రనే అని అయితే చెప్తూ ఉంటాడు. ఎలా అని చెప్తే ఒక ప్లాన్ అయితే చెప్తాడనమాట. ఇక దాని ప్రకారం ఇక రాజీవ్ ఎక్కడున్నది శైలేంద్ర అని అయితే చెప్తాడనమాట. ఇక మను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, నువ్వు చెప్పావు కదా ఇప్పుడు ఎండి సీట్ ఇవ్వాలంటే మను కూడా రావాలి, సైన్ చేయాలి. కానీ ఇప్పుడు మీరు వెళ్ళి ఏం చెప్తారంటే నేను సైన్ చేసేసే ఇస్తాను పేపర్స్, ఇక నువ్వు ఎండి చైర్లో కూర్చోవాలి అని అంటే ఇక రాజీవ్ ఎక్కడుండో చెప్పాలి, ఇంకా రాజీవ్ని మాకు అప్పగిస్తే నీకు ఇప్పుడే నువ్వు ఎండి చైర్లో కూర్చోవచ్చు, నీకు ఎండి పదవిని ఇచ్చేస్తున్నాను అని చెప్పంగానే ఇదంతా నిజమా అబద్ధమా అని మీరంతా నన్ను ఎండి చైర్ అనేది ఇక అడ్డం పెట్టుకొని నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే కాదు, మాకు ఇప్పుడు ఈ ఎండి చైర్ కంటే ముఖ్యం మను గారు, మను గారిని బయటికి తీసుకురావాలంటే రాజు బ్రతికే ఉన్నాడు, ఉదయం కూడా వచ్చాడు అంటే ఇక ఒక్కసారిగా అయితే ఇక రాజీవ్కి ఫోన్ చేసి నేను బయటికే రావద్దని చెప్తే వినవా ఏంటి, ఎందుకలా మళ్ళీ వస్తారా వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు, వాళ్ళందరికీ అనుమానం పుట్టేలాగా నీకు చిప్పకూడు తినే రోజులు దగ్గర ఉన్నాయిలే అని ఇక బాగా తిడుతూ అయితే ఉంటారనమాట శైలేంద్ర. ఇక ఇదంతా ఆలోచించిన తర్వాత అసలు మనం ఇంత చేస్తుంది దేనికోసం, ఆ ఎండి చైర్ కోసమే కదా, ఇక ఆ ఎండి చైర్ కోసమే ఇస్తానంటుంటే ఈడుంటే ఎంత లేకపోతే ఎంత, ప్రతిసారి మరదలు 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 అని చెప్పేసి చంపేస్తూ ఉంటాడు. ఒకవేళ మన కోసం నిజంగానే వాళ్ళు ఎండి సీట్ ఇస్తే వాళ్ళిద్దరూ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళలో ఎవరు గెలిస్తే వాళ్ళు మనతో, మనం కూడా వాళ్ళతో పాటు ఉండొచ్చు. నిజానికి ఇక మను కంటే ధైర్యవంతుడు ఎవరుంటారు, ఆ రాజుని లేపేస్తాడు తీసేస్తాడు అన్నట్లుగా సరే అని చెప్పేసి ఎక్కడున్నాడో నేను చెప్తాను అని చెప్పేసి ఇక రాజు ఫోన్కి అది ఎక్కడున్నాడో ఫోన్ నంబర్ ఇలాంటివన్నీ చెప్పి రాజీవ్ని అయితే పట్టిస్తూ ఉంటాడు. ఇక అలా పట్టించిన తర్వాత ఇక ఒక్కసారిగా ఎంత పని చేస్తావు బ్రదరు, నన్ను ఇలా ఇరికించేసావు ఏంటంటే మరి నా ఎండి చైర్ కోసం నేను తప్పలేదు బ్రదర్ ఏమనుకోవద్దు అని చెప్పంగానే ఇక ఒక్కసారిగా పోలీసులు వీళ్ళంతా వెళ్ళి రాజీవ్ ఉండే ప్లేస్కి వెళ్ళి అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన తర్వాత ఇక తన్ని జైలుకి తీసుకురావడం, ఇక అక్కడ ఇంట్రాగేషన్ ఇలా చేస్తూ ఉంటే నేనే కావాలని చేశాను ఇదంతా, ఆ రోజు గొడవ జరిగిందే కానీ ఏం జరగలేదు, ఇదంతా నేను కావాలని నాటకం ఆడించాను, నా మరదల పిల్లని నాకు కాకుండా చేస్తున్నాడు అని చెప్పేసి ఇలా ఉండేసరికి ఇక ఇక్కడ నిజంగా నేను రాజీవ్ని అప్పగిచ్చేసాను కదా, ఇక నేనే ఎండీని అన్నట్టుగా పోజులు కొడతా ఉంటే ఇక ఇలా వచ్చిన తర్వాత మను కూడా బయటకు అయితే వస్తాడు. వచ్చిన తర్వాత అసలు దీని వెనకాల ఉన్నది ఎవరో ఆ రాజీవ్ గురించి నేను చెప్పించమంటావా, అప్పుడు నీవు కూడా ఇదంతా చేయించింది నువ్వే, ఆ దత్తత కార్యక్రమాన్ని ఆపమని చెప్పింది నువ్వేననేసి ఇక మొత్తాన్ని బయటికి లాగమంటావా ఇప్పుడు, లేకపోతే ఎండి నుంచి పక్కకి ఇక ఆపేస్తావా అని చెప్పి మళ్ళీ ఈ టార్చర్ లాగా అయితే చేస్తారనమాట. ఇక దాంతో మీరంతా కావాలని నన్ను ఆడుకుంటున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇక లేకపోతే మరి మాతోనే పట్టుకుంటావా, మేము కూడా వేస్తాము స్కెచ్లు, మేము వేస్తే తట్టుకోవడం మీ వల్ల కాదని చెప్పేసి ఇక ఆ శైలేంద్రని బ్లాక్మెయిల్ చేసినట్లుగా నోరు మూయించేస్తారు. ఇక శైలేంద్ర ఇలా కామ్గా ఉండడం, రాజీవ్ జైలుకి వెళ్ళిపోవడం, మను బయటకు రావడం అయితే జరుగుతుంది. ఇక మను బయటకు వచ్చేసిన తర్వాత ఇక కాలేజ్ వ్యవహారాలన్నీ ఇక తన్నే ఎండీగా ఉంచి ఇక వస్తారైతే మన రిషి కోసం అయితే వెతకడానికి అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇక రాబోయే కథల్లో అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది.
అన్న కూర్చుని ఉంటే నేను దగ్గర.